Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ 44 మీద మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు అడిగారండి, చెస్ట్ 44 మీద చెప్పండి అక్క అని. చెస్ట్ 44, చెస్ట్ 44కి వేస్ట్ 6 ఇంచెస్ తగ్గొచ్చు, 4 ఇంచెస్ తగ్గొచ్చు, రెండు కలిపి చెప్తాను చూడండి. వేస్ట్ 40 అయితే ఎలాగో, వేస్ట్ 38 అయితే ఎలాగో చెప్తాను, ఓకేనా. చెస్ట్ 44 అంటే చెస్ట్ 44 డివైడెడ్ బై 4 అంటే 11, మైనస్ 1 అంటే 10, ఆర్మ్ హోల్ 10 వస్తుంది. చూడండి, ఈ మెజర్మెంట్స్తో చెప్తాను ఎలాగో. ఆర్మ్ హోల్ ఒకవేళ 9.5 అవ్వచ్చు, 10.5 అవ్వచ్చు, అంటే దాన్ని బట్టి కూడా మీకు చెప్తాను రెండు అన్నీ, ఓకేనా. ఈ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే నేను 2 బేసిస్ మీద వేస్ట్ 38 మీద చెప్తాను, 40 మీద చెప్తాను, ఆర్మ్ హోల్ 10 మీద చెప్తాను, 9.5 మీద, అట్లా రెండు విధాలుగా చెప్తాను. ఒక లైన్ డ్రా చేయండి. ఈ సైజ్కి 15 ఉంటే బాగుంటుందండి లెంత్, ఓకేనా. లెంత్ 15 అంటే 1 ఇంచ్ యాడ్ చేయండి, అంటే 16 మార్క్ చేయండి. చూడండి, 16 మార్క్ చేయండి ఈ విధంగా. కొంచెం దూరంలో మళ్ళీ 16 మార్క్ చేయండి, లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది. ఓకే, షోల్డర్ ఎంత పెట్టాలి, ఎందుకు 2.25 పెట్టాలి, 2.5 పెట్టాలి, అది ఎలా తెలుస్తుందని అడుగుతున్నారు. కస్టమర్ బ్లౌజ్ని బట్టి, వాళ్ళు వేసుకునే దాన్ని బట్టి మనకు ఆల్రెడీ మెజర్మెంట్స్ ఇచ్చారంటే వాళ్ళు బ్లౌజ్ వేసుకుని రావచ్చు, ఒకటి అలా తీసుకోవచ్చు. షోల్డర్ పట్టి ఎంత ఉందో, ఒకవేళ బ్లౌజ్ ఇస్తే ఆది బ్లౌజ్ ఇస్తే ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చూసి పెట్టుకోవచ్చు, ఓకేనా. ఆ విధంగా చూడండి. ఒకవేళ 2.5 ఉందనుకోండి వాళ్ళది షోల్డర్ పట్టి, 2.5కి 3/4 ఇంచు కలపండి, ఎందుకంటే హ్యాండ్ జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ పోద్ది, మనం హెమ్మింగ్ చేసినప్పుడు ఒక పావు ఇంచు పోద్ది. 3/4 ఇంచు యాడ్ చేస్తే అంత 3.25, 3.25 అంటే షోల్డర్ 6 పెట్టేసేయండి. ఓకే, 3.25 తీసేయండి. ఇప్పుడు ఎంత ఉంది, 2.75 ఉంది నెక్కకి, ఓకేనా. ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఒకవేళ షోల్డర్ పట్టి 2నే ఉందనుకోండి, 5.5 పెట్టేస్తే సరిపోద్ది, ఓకేనా. అట్లా మనం మన కన్వీనియంట్ని బట్టి వాళ్ళ షోల్డర్ని బట్టి ఎంత ఉందో చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు 5 6 పెట్టాం కదా, అదే 6 పెట్టండి, ఓకేనా. ఇది చెస్ట్ లైన్. చెస్ట్ ఎంత 44 డివైడెడ్ బై 4 అంటే ఎంత, 11. ఓకే, 11 మార్క్ చేయండి ఈ విధంగా. 1.5 ఖర్చు మార్క్ చేయండి. ఇక్కడ షోల్డర్ 6 పెట్టాం కదా, చెస్ట్ లైన్లో కూడా 6 మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇది నడుము 38 లేదా 40 అంటున్నాం కదా, పెద్ద సైజు కిందకే వస్తుంది కాబట్టి కార్నర్లో 1.5 పెట్టండి. ఇదండి కార్నర్, చూడండి ఇట్లా 1.5. ఓకే, ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ 1.5కి టచ్ అవ్వాలి, మనం సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, ఇవన్నీ చూసుకుంటూ ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకోవాలి, ఓకేనా. చూడండి, ఈ లైన్ మీదే మెజర్ చేస్తే మనకి ఇదిగో 9 వచ్చింది. 9 సరిపోద్ది ఆర్మ్ హోల్ అంటే ఇది కరెక్ట్. ఒకవేళ 10 రావాలనుకోండి, 9.5 10 రావాలనుకోండి, చూడండి ఒకసారి చూపిస్తాను. 9 వచ్చింది. ఒకవేళ ఎక్కువ రావాలనుకోండి 6.5 7, ఈ రెండు కూడా చూపిస్తాను. అంటే మనకి సరిపోతే ఓకే, ఒకవేళ సరిపోలేదు అనుకోండి ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ చిన్న లాజిక్ తెలిస్తే చాలండి, అంతేనేమీ లేదు. చూడండి, ఇప్పుడు ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇక్కడికి 11 వచ్చేసింది కదా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 1.5 కార్నర్లో పెట్టేసుకుని ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి. ఓకే, ఇదొకటి. ఇంకోటి ఇది కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక 1.5 కార్నర్లో మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో. ఓకే, ఇది ఇలా అనమాట కిందకి. ఇప్పుడు మనకి ఎక్కడ వరకు చూడండి, ఇది ఎంత వచ్చింది, 9 వచ్చింది. ఓకేనా, రెండో లైన్ చూపిస్తున్నాను చూడండి, 9.5 వచ్చింది. ఓకేనా, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది చూడండి, 10 వచ్చింది. అట్లా మనం హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కిందకి వెళ్ళే కొందికి ఇది పెరుగుతుందన్నమాట చంక డౌన్. ఒకవేళ మనకి 10 అంటే ఇప్పుడు 6, ఆర్మ్ డౌన్ 7. ఈ హాఫ్ ఇంచే పెంచాలి అలా అంటున్నాం కదా, ఇలా పనిచేయవు. కొన్ని సందర్భాల్లో మనం దాన్ని చూసుకుని చెక్ చేసుకుని పెట్టుకోవాలండి. అందుకే చెప్తున్నాను చూడండి, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ difference. ఇక్కడ 11 కామన్, ఇది జస్ట్ 11 కదా, 1 పార్ట్ కామన్. ఇప్పుడు ఇది, ఇప్పుడు నడుము కూడా ఇదే బేస్ మీద చెప్తాను చూడండి. నడుము 36 అన్నాను కదా, అంటే 6 ఇంచులు తగ్గితే, 8 ఇంచులు తగ్గితే ఒకలాగా, 6 ఇంచులు తగ్గితే ఒకలాగా, 4 ఇంచులు తగ్గితే ఒకలాగా. ఇప్పుడు 44 అంటే 4 ఇంచులే తగ్గింది అనుకోండి 40 వస్తుంది, 6 ఇంచులు తగ్గింది అనుకోండి 38 వస్తుంది, 8 ఇంచులు తగ్గిందంటే 36 వస్తుంది. ఇప్పుడు ఈ మూడింటి మీద చెప్తాను మీకు, ఓకేనా. ఈ మూడింటి మీద ఇప్పుడు చూడండి, 36 అంటే చూడండి 9 మార్క్ చేయండి. ఓకే, 9 1 ఇంచ్ డాట్స్ అవి ఓకే. తర్వాత చూడండి 1 ఇంచ్ డాట్స్ పెట్టేసుకుంటాం, ఇది ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 38 అంటే 9.5 చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ 1 ఇంచ్ డాట్స్ ఇట్లా. ఇప్పుడు 40 అంటే 10, 10 అంటే 11, 1 ఇంచ్ డాట్స్ ఇట్లా చూడండి, ఇలా మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకి మీకు 38 అనుకోండి, 38 అంటే 9.5 1 ఇంచ్ 10.5 పెట్టేసేయండి, ఒక లైన్ డ్రా చేసేయండి. ఓకేనా. చూడండి నేను ఇది 10 మీద 40 మీద గీస్తున్నానండి. చూడండి 40 మీద కాబట్టి 40 మీద కాబట్టి 10 1 పార్ట్, దానికి 1 ఇంచ్ యాడ్ చేశారు 11. ఓకే, నేను 40 మీదకి వేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు నెక్ విడ్త్ వీళ్ళకి 5 ఇంచులు అలా, కొంచెం ఏజ్ అయితే 5 ఇంచులు అలా సరిపోతుంది. 5 అంటే కింద హాఫ్ ఇంచు పైన పావు ఇంచు, అంటే పావు తక్కువ 6 పెట్టాలి. ఇక్కడ 2 పావు తక్కువ 3 ఉంది కదా, ఇక్కడ 3 మార్క్ చేయండి. మీ ఇష్టం, మీరు వేసుకోగలరంటే 3.5 కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇది ఎలా చూసుకోవాలని డౌట్ వస్తుంది. ఇక్కడ కింద ఇంతే ఎందుకు పెట్టాలి అని అడుగుతున్నారు. ఇంతే పెట్టాలంటే ఒకవేళ కస్టమర్ బ్లౌజ్ తీసుకొచ్చారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ చంకలో నుంచి వాళ్ళకి నెక్ వరకు ఎంత ఉందో ఇక్కడ వరకు కొలవండి. ఒక పావు ఇంచు ఎక్కువ పెట్టుకోండి. అంటే హెమ్మింగ్ చేసినప్పుడు ఒక పావు ఇంచు పోద్ది కదా, బయటకు వెళ్తుంది కదా, దానికి అప్పుడు మీకు ఇది ఎంత పెట్టుకోవాలని నెక్ పార్ట్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా? చంక దగ్గర నుంచి ఇక్కడికి మెజర్ చేస్తే 7 వచ్చి 8 అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీరు 7.25 పెట్టేసుకోండి. ఓ పావు ఇంచు హెమ్మింగ్ చేసినప్పుడు బయటకు వెళ్తుంది. ఓకేనా? ఇది క్లియర్. ఇక్కడ arm round just arm hole scale తీసుకొని చంక రౌండ్ కానీ ఇది నెక్ రౌండ్ కానీ ఈ విధంగా తీసేసుకోవాలి. ఎప్పుడైనా నెక్ పార్ట్ తీసుకున్న చంక పార్ట్ తీసుకున్న ఈ లైన్కి ఈ లైన్కి టచ్ అవ్వాలి. అలా ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇది రౌండ్. ఒకవేళ దీంట్లోనే స్టార్ అనుకోండి, ఇది స్టార్. ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎక్కడ వేయాలి, ఎన్ని ఇంచులు వేయాలి అని అడుగుతున్నారు. ఓకే, ఎన్ని ఇంచులు వేయాలంటే 11లో సగం ఎంత చూడండి, 5.5. ఈ విధంగా మార్క్ చేసుకుని ఇక్కడికి 4.5 ఇంచెస్, 15 కంటే లెంత్ ఎక్కువ ఉందనుకో 4.5 5 వేసుకోవచ్చండి. 14 అలా ఉందనుకో 4 ఇంచెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇట్లా ఒక హాఫ్ ఇంచి డాట్ వేయాలి. ఇంకా మీకు క్లియర్గా చెప్పాలంటే ఈ బ్యాక్ నెక్ కంటే 1 ఇంచ్ కిందకుంటే సరిపోతుంది. అలా ఉండేటట్టు చూసుకోండి మ్యాక్సిమం. ఓకేనా? చూడండి, ఇదిగోండి 1 ఇంచ్ కిందకు ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. అలా డాట్స్ వేసుకోవాలి. ఓకే, ఇదండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చెప్తాను. ఓకేనా? దీనిలో ఫ్రంట్ పార్ట్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ 6.5, 6.5 7 అయినా పెట్టుకోవచ్చండి. నేను 6.5 పెడుతున్నాను. ఏజ్ని బట్టి పెట్టుకోవచ్చు, 7 అయినా పెట్టుకోవచ్చు. 6.5 పెట్టాను నేను. చూడండి, ఇక్కడ రౌండ్ తీసేయండి. ఓకేనా? ఇక ఫ్రంట్ ఓపెన్ అయితే ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టికి ఉంచుతాం ఎక్స్ట్రా. ఓకేనా? ఇప్పుడు చెస్ట్లో 1 పార్ట్, చెస్ట్ ఎంత 44. 44లో 1 పార్ట్ అంటే ఎంత చూడండి, 1 పార్ట్ అంటే 11. 11 దగ్గర మార్క్ చేయండి. ఓకేనా? అక్కడి నుంచి 1.5. అక్కడి నుంచి చెస్ట్ కానీ కొంచెం హెవీగా ఉందనుకోండి 3 ఇంచెస్ మార్క్ చేయాలి, అంటే 15.5 మార్క్ చేయాలి. ఓకేనా?
లేదు అంటే 2.5 సరిపోతుంది. అయినా 3 ఇంచెస్ మార్క్ చేయండి, 15.5 చేయండి. ఈ సైజుకి చెస్ట్ ఉండొచ్చు. ఒకవేళ లేకపోతే మీకు ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి 2.5 పెట్టేసేయండి. 11 మళ్ళీ సేమ్ మెజర్మెంట్స్, లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఓకే, 11 + 1.5 + 3 అంటే ఎంత వచ్చింది? 4, మొత్తం 12, 15.5 వచ్చింది. ఓకేనా? 15.5కి ఒక లైన్ డ్రా చేసేయండి. ఇప్పుడు చెస్ట్ 44 కాబట్టి 10వ భాగం అంటే మధ్యలో చొక్క పెట్టేసేయండి, అంటే 4.4. దీని ఇది 4.25కి దగ్గరగా ఉంది, 4.5కి దగ్గరగా ఉంది, అంటే ఇది 4.25 కింద లెక్క. ఇప్పుడు దీనికి ఒక పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే ఇది 4.5. ఓకే, 4.5కి చూడండి, 4.5 పెట్టేసి ఇక్కడ నుంచి 4.5 పెట్టేసేయండి. ఓకేనా? పెట్టేసి ఇటు పావు తక్కువ 2, చెస్ట్ని బట్టి, చెస్ట్ ఉంటే పావు తక్కువ 2, చెస్ట్ లేకపోతే 1.5 సరిపోద్ది. ఇటు పావు తక్కువ 2 ఈ గీతకి. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. పైన కూడా 4.5 మార్క్ చేసేసేయండి. ఓకే, ఇలా ట్రయాంగిల్ ఫామ్ చేయండి. ఇది ఈ డాట్ ఎక్కడ వేయాలి అని అడుగుతున్నారు చూడండి. ఇది ఉంది కదా, మనం కింద మెయిన్ డాట్ వేసాం, ఆ లైన్లో కరెక్ట్గా ఇట్లా తెచ్చేయండి. ఈ స్కేల్ ఎలా పెట్టేసి, లేదు అంటే మీరు ఇక్కడ ఎక్కడ ఎంత ఉందో మెజర్ చేసుకుని ఇక్కడ అంత పెట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. చూడండి, ఈ విధంగా వేయాలి. ఇది ఇక్కడ కూడా ఒక ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకే, ఇక్కడ 1 ఇంచి లేదా హాఫ్ ఇంచి మన ఇష్టం. ఇది కూడా అడుగుతారండి కస్టమర్, ఎందుకంటే నాకు ఎంత షేప్ బెల్ట్, ఎంత ఉక్సులు పట్టి కాజా పట్టి వద్దు, 4 ఇంచులు ఉంటే చాలు, 5 ఇంచులు ఉంటే చాలు అని అడుగుతారు. దాన్ని బట్టి మనం మార్క్ చేసుకుంటాం. ఇక్కడ నేను హాఫ్ ఇంచి డౌన్ చేసి మార్క్ చేశాను. ఇట్లా ఈ విధంగా స్కేల్ తీసుకుని ఇలా పెట్టేసి కలిపేయాలి. ఓకేనా? ఇప్పుడైతే చూడండి షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి, ఎంత గ్యాప్ వచ్చింది, హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చింది. ఫ్రంట్కి బ్యాక్కి హాఫ్ ఇంచే గ్యాప్ వచ్చింది. హాఫ్ ఇంచ్ వచ్చినా, 1 ఇంచ్ వచ్చినా, 1.5 ఇంచ్ వచ్చినా మినిమం 3 ఇంచెస్ షేప్ బెల్ట్ ఉండాలి. ఇన్ కేస్ 2 ఇంచెస్ వచ్చిందనుకో 3.5, 3, 3.5 తీసుకోవచ్చు. 1.5 కలపాలి. 2 కన్నా అబోవ్ వస్తే 1.5 ఇంచ్ కలిపితే బాగుంటుందండి. మినిమం హాఫ్ ఇంచ్ వచ్చినా, 1 ఇంచ్ వచ్చినా, పావు ఇంచ్ వచ్చినా, అసలు ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది. అయినా మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు ఉండాల్సిందే. చూడండి షేప్ బెల్ట్ కూడా చెప్పండి అక్క ఒకసారి అని అడుగుతున్నారు, అందుకే షేప్ బెల్ట్ కూడా చెప్తాను చూడండి. ఇదిగోండి ఒక లైన్ డ్రా చేసేసేయండి ఇక్కడ. ఇది షేప్ బెల్ట్కి చూడండి. అయితే 3 ఇంచులు తీసుకోవాలి. చూడండి 3 ఇంచులు తీసేసుకుందాం. ఒక లైన్ డ్రా చేయండి ఇక్కడ కూడా.
ఇప్పుడైతే షేప్ బెల్ట్ ఎప్పుడు ఎక్కడ వేస్తాం? నడుముకి వేస్తాం కాబట్టి వేస్ట్ సైజ్ కావాలి. షేప్ బెల్ట్ తెలియాలంటే మనకి వేస్ట్ సైజ్ కావాలి. వేస్ట్ సైజ్ ఎంత? ఇప్పుడు మనం తీసుకుంది 40. 40 అంటే 1 పార్ట్ ఎంత? 10. 10కి ఒక హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక హాఫ్ ఇంచ్ కలపండి. ఓకేనా? 10.5. అక్కడి నుంచి 1.5 ఖర్చు. ఓకే. అయితే ఇప్పుడు ఇది పెద్ద సైజు కిందకే వస్తుంది కాబట్టి 4.5 4.5 దగ్గర మనం 2.5 తీసుకోవాలి. 3 ఇంచులు కదా షేప్ బెల్ట్ తీసుకుని మొత్తం 2.5 తీసుకుని చిన్నగా చూడండి ఈ విధంగా దీనిలో కలిపేయాలి. ఓకే, ఇలా కలిపేసేయాలి. ఇది షేప్ బెల్ట్. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి షేప్ బెల్ట్ ఎంత వచ్చిందో దానికంటే 1 ఇంచ్ మనం తగ్గించి తీసేస్తాము. అది ఆల్రెడీ మన వీడియోస్లో ఉన్నాయి, బ్లౌజ్ కటింగ్ వీడియోస్లో ఒకసారి చూడండి మీకు అర్థం కాకపోతే. ఓకేనా? ఇలా షేప్ బెల్ట్ తీసుకోవాలి. ఓకే, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ వచ్చి చూడండి. నేను అన్నీ చెప్పానండి. అంటే ఆర్మ్ హోల్ ఎంత వస్తుంది, ఎంత వస్తే ఎంత తీసుకోవాలి. ఎప్పుడు 5, 5.5 తీసుకోము, ఒక హాఫ్ ఇంచ్ పెంచము. సిచ్యువేషన్ బట్టి పైకి వెళ్ళాలా కిందకి వెళ్ళాలా, ఎంతెంత పెంచుకుంటా వెళ్ళాలి. అందుకే మొత్తం మీకు క్లియర్గా చూపించాను. ఈ డాట్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. డాట్ కూడా నీట్గా రావాలి. కప్ సైజ్ కూడా బాగుండాలంటే ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ సైజుకి పావుతక్కువ 2 ఇంచులు వేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు డౌట్ అయితే ఎలా వేయాలంటే చెస్ట్ డివైడెడ్ బై 24 వేస్తే వస్తుందండి. ఇది ఫార్ములా. అంటే డాట్ సైజ్ ఎంత వేసుకోవాలని తెలియాలంటే చెస్ట్ డివైడెడ్ బై 24 వేయండి. అప్పుడు వచ్చిన దాన్ని బట్టి ఆ సైజుకి ఎంత వేయాలో తెలుస్తుంది. అంటే చెస్ట్ ఉన్నదాన్ని బట్టి లేని దాన్ని బట్టి మొత్తం క్యాల్కులేట్ చేసుకుని మనం చెయ్యాలి. ఈ వీడియో అర్థమైంది అనుకుంటా. అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దేనికి దానికే సపరేట్గా మీకు చేసి చూపిస్తాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.